వచ్చానండి ఎలాగోలా. ఆటో ఒకటి ఎక్కాను, ఆ మూల మీద దిగాను, మళ్ళా బండి ఎక్కి వచ్చానండి. చేలేకి వచ్చాను. మును వచ్చింది దరికి, లేపుకుంటా వస్తున్నానండి గబగబా. చూడండి చే చూడండి చేను వచ్చాను. ఇంకా పొద్దు పొడవలేదు, మును మీ దరికి వచ్చింది. గబగబా లేపుకొని ఇంకెళ్ళిపోవాలి. బస్సు అందాలని వచ్చానండి హడావుడిగా. అసలు ఎప్పుడో రావాల్సింది పెందలాడే పెందలాడెత్తి వరకు రెండు మునులు లే లేపేదాన్ని. పాములు పొడ ఉంటాయి అని చెప్పి రాలేదండి. ఇదిగో కుక్క వచ్చింది చూడండి. చేనుకొత్తే కుక్కలది భయం అయిపోతుంది. మొన్న ముందు ప్రకాశిస్ ప్యాకెట్లు శుభ్రంగా చింపేసిందండి ఆ కుక్క, ఆ సార్ల కుక్క. ఇదిగోండి, ఇటు రావాలంటే కుక్కలది ఒకటి, పాములది ఒకటి భయం అండి. పొద్దుగూకిందా పని చేసుకోవాలంటే ఈ కుక్కలు ఎంట ఆడుతున్నాయి, పాములు ఉంటాయి ఈ వరవల్లో. కొంచెం లోనండి చేను, రోడ్డు అమ్మటైతే ప్రశాంతంగా మా మసకబడ్డదాకా పని చేసుకోవచ్చు. ఇది కొద్దిగా లోన్ చేను అయ్యేసరికి పొద్దుగూకతలికే వెళ్ళిపోవాలి బయటికి, తెల్లారిన తర్వాత చేనికి రావాలి, అలా అవుతుందండి. సరేనండి, సరే ఉంటానండి.